కూడా ఒక ఇరుగ్గా చిక్కగా నీడలతో ఉన్న ఒక మామిడి తోటలో తీసాను. ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుద్ది, అవును మామిడి తోట కదా ఇదని.
వా
అంటే అలాగా అద్భుతంగా మ్యాచింగ్ చేయడం జరిగింది. మేము ఇలాగా ఎంత గొప్పగా మ్యాచ్ చేయడానికి కారణం మా సినిమాటోగ్రాఫర్ ఎంవి రఘు అండి. నాకు ఏం కావాలో చెప్పాను, రఘు అలాగా మ్యాచ్ చేసాడండి.
యా యా ఇప్పుడు కొంచెం దాన్ని కొంచెం డీటెయిల్గా చెప్పగలుగుతారా?
ఆ గొప్పతనం అతనిది.
అసలు ఇలలో కలిసే శిథిలాకాశం పాట ఆ కన్సెప్షన్ దగ్గర నుంచి దాని పిక్చరైజేషన్ వరకు అది ఎట్లా, how did actually happen అండి?
నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, రాజా బాగా క్లోజ్ కదా నీకు, అతని దగ్గర మిగిలిపోయిన ట్యూన్లు చాలా ఉంటాయి, అవి విను, వాటిలో మంచి మంచి ట్యూన్లు మనం వినగలుగుతాం అనే మాట బాలుగారు చెప్పారండి. ఒకరోజు వాళ్ళ ఇంటి గేటు దగ్గర ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సీనియరు, చాలా ఇదైన మనిషి, నాకు చాలా ఇష్టమైన మనిషి బాలుగారు, ఎందుకు చెప్పారు అని అక్కడ క్యాసెట్స్ ఉన్న ర్యాక్ దగ్గరికి వెళ్ళి, తక్కిన వాళ్ళు వెళ్ళి ముట్టుకునే ధైర్యం ఎవరికి ఉండదు, చొరవ ఉండదు.
ఓకే
వెళ్ళిపోయి అక్కడికి నా ఇష్టానికి నేను క్యాసెట్లు అవన్నీ కెలికేసి ఒక క్యాసెట్ వింటూ ఉంటే ఈ ట్యూన్ తగిలిందండి. ఇళయరాజా గారికి ఈ ట్యూన్ వినిపించి ఇది ఏ సినిమాకి చేసింది అని అడిగాను. ఏదో కన్నడం సినిమాకి చేశాను రా, రిజెక్ట్ చేశారు వాళ్ళు, కానీ బాగుంటుంది అన్నారు ఆయన. ఇది నాకు కావాలి ఇది అని అన్నాను.
ఓకే
అన్నాక ఆ పాట రికార్డ్ చేసాం. నా బ్యాక్గ్రౌండ్స్ అది వేరే అనుకోండి, నేను వేరే ఇదే సేమ్ పాట ఇంకో చోట విన్నానండి, అది అభినందన అనే సినిమాలో.
అభినందన.
అది ఇదేంటి అని షాక్ అయ్యాను నేను. ఆ తర్వాత అభినందన వాళ్ళు ఏదో గొడవపడి, నాతో కాదండి, ఇళయరాజా గారి మీద కేసు పెడదాం అలా ఏదో అనుకున్నారు. కానీ నాకు అభినందనలో పాట పెడితే నేను ఎందుకు పెడతాను ఇక్కడ, నేను పెట్టను.
ఓకే కరెక్ట్ కరెక్ట్.
నేను ఆ కన్నడం ట్యూనని రాజా గారు చెప్తే అది నేను ఇక్కడ వాడుకుంటాను వాడుకున్నదండి. అభినందనలో కూడా పాట ట్యూను అది ఇదే కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఇది కాదండి, అది.
ఇది లేదు.